మనం నిర్మలా సిల్క్స్కి వచ్చేసామండి. ఇది విజయవాడ వన్ టౌన్ గుడివాడ వారి స్ట్రీట్లో వనితా సిల్క్ శారీ హౌస్ కాంప్లెక్స్లో ఇట్లా మనకి పక్కన ఒక సందు ఉంటుంది. ఆ లాస్ట్ షాప్ అండి నిర్మలా సిల్క్స్. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ వస్తది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఉంటది. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ రోజు కలెక్షన్ లో డిజైనర్ జార్జెట్ శారీ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే, మగ్గం వర్క్ బ్లౌజ్తో డిజైనర్ జార్జెట్ శారీ, కలర్ కూడా బాగుందండి.
ప్యూర్ జార్జెట్ అండి.
ఉమ్,
రిచ్ పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో.
అవును అవును, వీవింగ్ వస్తుంది కొంచెం.
ఇదంతా నేత అండి. వీవింగ్ వచ్చి శారీ మొత్తం చాలా క్లాస్ గా వస్తుంది.
ఉమ్, ఓకే.
డిజైనర్ మగ్గం బ్లౌజ్ వస్తుంది చూడండి, మంచి హెవీ మగ్గం వర్క్ అండి.
ఉహు, ఉమ్, ఓకే, బాగుందండి కలర్ అయితే.
ఒకసారి ఓపెన్ చేస్తున్నాను
ఇవి ఎంత సార్ శారీస్?
చూడండి ఎంత హెవీగా ఉంది. ఇవన్నీ మనం పదహారు వందలు పదిహేడు వందలు అమ్మిన క్వాలిటీ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు ఇస్తామండి.
Seven fifty రూపీస్కి.
Yes madam.
Okay.
వీటిలో మగ్గం బ్లౌజ్ వస్తాయి. మగ్గం బ్లౌజ్ అయితే ఏడు యాభై.
ఉమ్, ఉమ్,
కొన్నిటికేమో మగ్గం బ్లౌజ్ లాగా ప్లెయిన్ కూడా వస్తాయి మేడం.
ఉమ్,
ప్లెయిన్ వస్తే ఆరు వందల యాభై అండి. ఇప్పుడు మీకు అన్ని చూపెట్టింది మగ్గం బ్లౌజ్.
ఓకే, మగ్గం వర్క్ వస్తే ఏడు యాభై. ఆ,
చూడు, ఇప్పుడు ఇలా ప్లెయిన్ వస్తుందండి,
అవును, ఇప్పుడు అది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందా?
అవి ఆరు యాభై అండి.
ఓకే,
చూడండి, ఇది ప్లెయిన్ వస్తాయి.
అవి ఆరు యాభై,
సో వేరే వేరేగా గ్రేడేషన్ పెట్టేస్తాం. ఇది మగ్గం వర్క్ సెక్షన్ అండి.
ఇది ఏడు యాభై, ఇది ఏడు యాభై, అవి ఆరు యాభై.
ఇది మగ్గం బ్లౌజ్, ఇదేమో ప్లెయిన్ బ్లౌజ్.
మ్మ్. ఓకే, ఇలా మగ్గం వర్క్ వచ్చినవన్నీ సెవెన్ ఫిఫ్టీ అండి.
ఇంకా కలర్స్ ఉంటే కామా
పైన వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజులు వచ్చినాయి కదా, అవి సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
చూడండి,
ఇది మగ్గం.
చాలా హెవీ అండి ఇది.
ఉమ్, ఓకే, ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పైన,
మగ్గంలో ఏడు యాభై. కాకపోతే క్వాలిటీ చాలా హెవీగా ఉంటుందండి,
ఇవి సెవెన్ ఫిఫ్టీ. ఓకే.
చాలా హెవీగా వస్తాయి. వీటిలో సెకండ్ క్వాలిటీ వస్తుంది మార్కెట్లో, అవి నాలుగు యాభై ఐదు వందలు వచ్చేస్తుంది. బట్ ఇదంటే హెవీగా వస్తుందిగా, సో అందువల్ల మనకి క్వాలిటీ జార్జెట్స్ అన్ని హెవీ హెవీ క్వాలిటీ మిక్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్,
ప్యూర్ జార్జెట్స్
ఉమ్.
అది ఆరు యాభై.
ఆరు యాభై.
ఓకే.
సో ఇట్లా మీకు కలెక్షన్స్ అనేది చాలా వస్తాయి. మీ షాప్ విజిట్ చేస్తే చూపిస్తామండి మీకు.
నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ శారీస్ అండి, సింగిల్ సింగిల్ పీస్ వస్తాయండి ఇవన్నీ. పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
పళ్ళు. ఓకే.
ఇలా సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి, మీకు చూపిస్తాను. ఇవి ఫైనల్ క్లియరెన్స్ సేల్ వస్తుంది మేడం మనకి.
ఎంత పడుతుంది సార్ శారీ?
ఏమైనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు అండి.
తొమ్మిది వందలకి నాలుగు.
ఎస్ మేడం, పట్టు చీరలు అండి అన్ని.
ఓకే.
సింగిల్ అయితే రెండు వందల యాభై పడతాయండి.
సింగిల్ శారీ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు అయితే తొమ్మిది వందలు.
ఇంకా బలాటన్ శారీ కూడా ఇచ్చాడండి దీంట్లో.
చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇవి పెట్టుబడికి కూడా బాగానే ఉంటాయి కదా సార్, మిస్ ప్రింట్స్ అట్లా ఏమి ఏమి రావు.
డ్యామేజ్ ఏమి రావండి, నైంటీ నైన్ పర్సెంట్.
ఓకే.
నారాయణపేట వచ్చింది.
ఓకే.
డిజైన్స్ చాలా వస్తాయండి, ఇంకా చూపిస్తాం.
ఓకే. బ్లాక్ బార్డర్ వచ్చిందండి, గోల్డ్ బార్డర్, డిజైనర్ శారీ ఇది కూడా. ప్లెయిన్ కి ఇది బార్డర్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్.
ఇప్పుడు చాలా బాగుంటుందండి శారీ.
ఓకే. సింగిల్ అయితే మనకి two fifty.
Yes madam,
paper వచ్చేసి. ఓకే.
బలాటన్
ఓకే.
ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం తొమ్మిది వందల నాలుగు అండి.
నెక్స్ట్ ఏం sari sir?
Pure Chanderi cotton అండి. పళ్ళు చాలా బాగుంటుంది, పోచంపల్లి పళ్ళు వస్తుంది.
Chanderi cotton. ఓకే.
ఈ శారీ యాక్చువల్గా చెప్పాలంటే ఏడు ఎనిమిది వందలు పై రేంజ్ ఉంటాయండి, తక్కువ రేంజ్ రావండి. అట్లాంటిది మనం చాలా స్పెషల్ రేంజ్ వచ్చాము.
ఓకే.
ఇదిగోండి సెకండ్ శారీ పళ్ళు ఇది వచ్చి శారీలో వస్తుంది మేడం. వీటిలోనే మనకి లెనిన్ శారీస్ మంచి నేత, లెనిన్ నేత వచ్చి డిజైనర్ కొన్ని పళ్ళు ఇది వస్తుందండి.
పళ్ళు.
బాగుంది. మనకి బార్డర్ లాగే పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది.
ఇలాంటి శారీస్ మనం ఇచ్చే స్పెషల్ ఏంటి మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి.
Four seventy five rupees only.
Only four seventy five. Second colour అండి.
Okay.
వీటిలో మూడు కలర్స్ వస్తాయి.
కలర్స్ కూడా వచ్చింది.
లెనిన్, చందేరి ఇవన్నీ ఒకటే రూఫ్ మీద వస్తాయి. ఏవైనా తీసుకోవచ్చు.
Same design.
కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం.
Four seventy five. ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
మంచి designer saris madam.
Okay.
Cut work sari వచ్చి
ఓకే.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది మేడం. లేస్ బార్డర్ శారీ చాలా బాగుంటుంది. ఈ శారీ స్పెషల్ అంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే, ఇది బ్లౌజ్. ఎంత సార్ ఇవి?
ఇవన్నీ మనం ఆరు యాభై ఏడు వందలు అమ్మిన శారీస్ అండి. అట్లాంటిది ఇప్పుడు మనం స్పెషల్ రేట్కి ఇస్తాం మేడం.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
Four ninety nine rupees. ఇది బ్లౌజ్.
త్రీ కలర్స్ వస్తాయండి వీటిలో.
ఓకే. నెక్స్ట్ ఏం sari sir?
Next designer Jimmy Choo saris అండి. మొత్తం షిబోరి ప్రింట్ వచ్చి హెవీ లేస్ బార్డర్ అండి.
అవును
చూడండి ఎంత హెవీగా ఉందో.
అవును, కట్ వర్క్ బార్డర్ వచ్చి బీడ్స్ తో వచ్చింది, బాగుంది. ఓకే, శారీ ఇలా ఉంటది, మొత్తం షిబోరి డిజైన్. కలర్స్ ఉంటాయి సార్ ఇవి?
కలర్స్ వస్తాయి, మోడల్స్ కూడా వస్తాయి మేడం. ఇవన్నీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు అమ్మిన ఐటమ్స్ అండి. లిమిటెడ్ కలర్స్ వల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీనా తీసుకోవచ్చు, కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి.
ఓకే, ఫోర్ సెవెంటీ ఫైవ్.
ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి.
మగ్గం మగ్గం వర్క్ వస్తుంది బ్లౌజ్.
దీనిలో కలర్ అండి, ఇది సెకండ్ కలర్ అండి, థర్డ్ కలర్ అండి,
ఓకే.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి, ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి. డిజైనర్ బ్లౌజ్. ఇదేమో ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ జిమ్మిచూలో ప్లెయిన్ శారీ. రెండు కలర్స్ వస్తాయండి.
ఇవి రెండు.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదుకి ఇస్తామండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ప్యూర్ బాటిక్ అండి, ప్యూర్ బాటిక్ కాటన్, తొంభై నూలు కాటన్ అండి.
ఓకే.
ప్యూర్ మల్మల్ కాటన్ వస్తుందండి. ఇవన్నీ ఏడెనిమిది వందలు పై రేంజ్ వస్తాయండి.
ఓకే.
మన దగ్గర ఏంటంటే ఓన్లీ లిమిటెడ్ కలర్స్ ఇచ్చారు మేడం. అందువల్ల మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Four ninety nine rupees only.
Only four ninety nine అండి.
ఓకే, బాగున్నాయి సార్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే.
సేల్ కూడా అలానే మనకి ఫాస్ట్గా అయిపోతుందండి. అసలు సరుకు అనేది ఇవన్నీ అస్సలు ఉండట్లేదండి. ఏవైనా తీసుకుంటే ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ డిజైనర్ ఉప్పాడండి.
Okay.
Super class collection item.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఏం శారీస్ సార్ ఇవి?
ఇవన్నీ డిజైనర్ ఉప్పాడండి, చాలా హైలైట్ ఐటమ్స్ అండి.
మ్మ్హ.
మంచి ఆఫర్స్ వచ్చినాయి ఇవన్నీ.
ఓకే.
కచ్చింగ్ పాయింట్ ఇవన్నీ మనం పద్నాలుగు పదిహేను వందలు అమ్మిన ఐటమ్స్ అండి.
ఉమ్. మ్మ్హ.
ఇప్పుడు మనం అన్ని హోల్సేల్ రేట్గా ఏ శారీనా తీసుకో మేడం, ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం madam.
ఉమ్. Six ninety nine rupees.
Yes madam.
Okay,
ఇంకా colours
six ninety nine రూపీస్లో మంచి శారీస్ అండి. సో ఇలాగ మనకి డిజైనర్ శారీస్ వస్తాయి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది పట్టు బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఇది బార్డర్.
డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే, సిక్స్ నైంటీ నైన్ రూపీస్లోనే ఇవన్నీ కలెక్షన్ అండి.
ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఈ కంచి పట్టు శారీస్ మేడం. లాస్ట్ వీడియోలో మనకి చాలా హెవీ రెస్పాన్స్ వచ్చింది అనమాట.
ఓకే.
ఈ వీడియోలో కూడా చాలా హెవీగా వచ్చింది.
భలే ఉందండి.
బ్లౌజ్ అండి, పళ్ళు అండి, శారీ మొత్తం హెవీ బార్డర్ వస్తుందండి.
అది బ్లౌజ్.
మార్కెట్లో మీరు చూస్తున్నారండి, ఇవన్నీ పన్నెండు యాభై నుంచి పద్నాలుగు వందలు ఆరు ఏం తక్కువ మీరు ఎక్కడా దొరకదండి, అంత గ్యారంటీకి ఇస్తామండి.
అవును.
స్మాల్ మా దగ్గర చాలా మైనర్ వీవింగ్ మిస్టేక్స్, అసలు మీరు కనిపెట్టలేరు, అంత గ్యారంటీకి ఇచ్చానండి. సో లాస్ట్ టైం మా కస్టమర్స్ కూడా చాలా మంది హ్యాపీ ఫీల్ అయ్యారు, ఆ రేట్లు వచ్చామండి. సో ఇవన్నీ రీస్టాక్ అయ్యి చేసాం మేడం.
ఓకే, ఇప్పుడు ఎంత సార్?
మనం ఇప్పుడు ఇవన్నీ మన లాస్ట్ వీడియో ఎయిట్ నైన్టీ nine చేసి పెట్టాం మేడం. సేమ్ రేంజ్కి కంటిన్యూ అవుతున్నాం.
Eight ninety nine.
So eight ninety nine.
Okay, బాగుంది. Eight ninety nine rupees only అండి. త్వరగా అయిపోతాయి. సో పెట్టిన వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా వస్తాయి శారీస్. అన్ని డిజైన్స్ ఉన్నాయి, ప్రతిదీ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇలాగా. ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.
సుమారు ఒక యాభై శారీస్ రెడీ ఉన్నాయండి. స్టాక్ ఫాస్ట్ అయిపోతుంది అన్నమాట మన దగ్గర.
అవును, ఎయిట్ నైంటీ నైన్ అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. త్వరగా అయిపోతూ ఉంటాయి. సో మనకి వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. అందులోనూ ఇలాంటి వీడియోస్ మీరు త్వరగా చూడాలి, పెట్టిన వెంటనే చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే రీచ్ అవుతాయి. బెల్ ఉంటుంది, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే వెంటనే వస్తాయి. లేకపోతే మీరు ఒక వారం రెండు వారాలు అలా అప్పుడు చూస్తారు, అప్పటికి ఇవి అయిపోతూ ఉంటాయి.
ఇట్లా అండి, ఒకటి ఒక్కొక్క డిజైన్.
ఇంకో స్పెషల్ పీస్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే. Grey colour.
ఎంత బాగుంది.
గ్రేకి ఎల్లో షేడ్ వచ్చిందండి, బాగుంది ఇది కూడా. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లోనే.
డిజైన్స్ చాలా వచ్చినాయండి. ఇదిగోండి, ఇది గరుడ పట్టు కూడా వచ్చింది.
ఓకే.
గోడౌన్ తీసి మా తల్లి.
ఓకే. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లోనే చూస్తున్నారు కదా, చాలా కలెక్షన్ అయితే ఉంది. కాకపోతే పెట్టిన వెంటనే అయిపోతుందండి. వెంటనే మీకు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, లేదా నియర్ బై ఉంటే షాప్నైనా విజిట్ చేయండి. ఇవన్నీ కూడా కలెక్షన్. ఇవిగోండి కలర్స్ డిజైన్స్.
ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే.
ఏవైనా తీసుకోవచ్చు, ఎయిట్ నైంటీ నైన్.